ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మనము పులిహోర చేసుకుందాం. అది ఎలా అంటే మామిడికాయ తురుము, పచ్చి కొబ్బరి తురుము కాంబినేషన్ తోటి పులిహోర చేసుకుందాం. ఇప్పుడు ఈ ఒక్క మామిడికాయ తురుముకున్నాం నాన్న. ఈ కొబ్బరి ఒక టెంకాయలో హాఫ్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇది మిక్సీ చేసినాం నాన్న. ఇది పచ్చి కొబ్బరి. వాటికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, మినప్పప్పు, పల్లీలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. ఇవి పోపు నాన్న ఇవన్నీ. ఇప్పుడు వాటికి కావాల్సిన మెయిన్ పౌడర్ నాన్న ఇది. ఒక్క స్పూన్ మిరియాలు, ఒక్క స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు. ఇవి వేయించి మనం పౌడర్ చేద్దాం నాన్న. మళ్ళీ దానికి సాల్టు, తగినంత సాల్టు, పసుపు. అది ఎలా చేయాలో చూపిస్తా. దానికి అన్నం చేసుకున్నాం. అన్నము చల్లారుద్దాం నాన్న. అన్నం చల్ల చేసుకున్నాను నాన్న. రైస్ కుక్కర్లో అన్నం చేసిన అన్నం ఏం చేద్దాము, మనకి ఎంత పులిహోర అవసరం ఉంటే అంత పులిహోర చేసుకుందాం. ఈ అన్నం చల్లగా లోపల మనం పోపు పెట్టేసుకున్నాం. ఓకే, పులిహోర చేద్దాం నాన్న. పులిహోరకు ఇవి వేయించుకుందాం. వేయించుకొని ఏం చేద్దాము, పొడి చేసుకుందాము. ఈ లోపల మనము
కొబ్బరి మామిడికాయ పులిహోర.
ఇదే బాండ్లీలో మనము ఆయిల్ వేసుకుందాం. పులిహోరకు మనకు ఎంత అవసరం ఉంటే అంత ఆయిల్ వేస్తాం. నేను ఒక 2 స్పూన్లు వేస్తాను. ఓకే, టేబుల్ స్పూన్, ఈ టేబుల్ స్పూన్ ఒకటి 2 వేసాను. ఇప్పుడు ఏం చేద్దాం, ఇది వేడెక్కిన తర్వాత మినప్పప్పు వేద్దాం. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పల్లీలు అన్నీ వేసేద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యేటట్టు చేద్దాం. ఇది కొంచెం ఫ్రై చేస్తాం. పచ్చి కొబ్బరితోనే కాంబినేషన్ బాగుంటుంది అన్న, పిల్లలు మంచిగా తింటారు.
కొద్దిగా కాజు నాన్న, కాజు వేస్తే పిల్లలు బాగా తింటారు. ఉంటే వేయండి, లేకపోయినా పర్వాలేదు. ఇది కొంచెం ఫ్రై చేద్దాం ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి అన్నమాట. పచ్చి కొబ్బరి వేసేద్దాం. మనం ఎంత అన్నం క్వాంటిటీ ఉంటే దానికి సరిపోయేటంత పచ్చి కొబ్బరి వేసుకుందాం. ఇది మామిడికాయ తురుము, ఇది వేసేద్దాం. ఇది కలిపేద్దాం. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాం, ఒక స్పూను పసుపు, కొద్దిగా ఇంగువ, కొంచెం ఇంగువ. ఇది ఒక 2 నిమిషాలు ఇట్లా వేగండి. నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు మనం వేయించుకున్న జీలకర్ర, మిరియాలు, మెంతులు ఇది పౌడర్ చేసుకున్నాను ఇది. ఇప్పుడు ఏం చేద్దాము, ఇది స్టవ్ ఆపేసి పులిహోర కలిపేసుకుందాం. ఓకే అన్న, పులిహోర కలిపేసుకుందాం మనం. పోపు అయింది కదా, ఇప్పుడు దీనికి సరిపోయేటంత సాల్ట్, టేస్ట్ సరిపోయేటంత. నేను తీసుకున్న అన్నానికి 2 స్పూన్లు వేసినాను సాల్ట్. ఇది జీలకర్ర, మెంతులు, మిరియాలు ఈ పౌడర్ వేసేద్దాం. ఇది ఒక్క నిమిషం ఇట్లా కలుపుకొని ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, ఈ పోపు ఇందులో వేసేసుకో. పచ్చి కొబ్బరి, మామిడికాయ ఇది అందులో వేసేసుకో. ఇది మొత్తం కలిసేటట్లు కలిపేసుకున్నాము. ఓకే, రైస్కి మొత్తం పట్టేటట్లు కలిపేద్దాం.
పచ్చి కొబ్బరి మామిడికాయ కాంబినేషన్తోన పులిహోర రెడీ నాన్న. ఇప్పుడు పిల్లలు టేస్ట్ చూసి చెప్తారు. ఓకే, ఈ కాజుతోన పిల్లలు మంచిగా ఇష్టంతో తింటాను నాన్న. మీరు కూడా చూడండి ఎలా ఉందో, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసుకొని తిని చెప్తేనే నాకు తెలుస్తుంది నాన్న బాగుందని. నేను చెప్తే కాదు, మీరు చెప్పాలి నాకు. నాన్న తిని చూడండి ఎలా ఉందో. ఎలా ఉంది నాన్న?
సూపర్ ఉంది నానమ్మ. ఈ పల్లి ఇంకా కాజు ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. నానమ్మ చేసిన పచ్చి కొబ్బరి మామిడికాయ తురుము పులిహోర చాలా బాగుంది. పులిహోర చాలా బాగుంది. Please like, share, comment and subscribe to Nanamma Vantalu.
Please like, share, subscribe Vantalu.